నీ కృప ఎంతో అమూల్యమైనది. నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించినారు. నీ మందిరం యొక్క సమృద్ధి నుండి వారిని సంతృప్తిపరుచున్నావు. నీ ఆనంద ప్రవాహం వారికి త్రాగించుచున్నావు. 36వ కీర్తనలో 7, 8 వచనాలు ఈ మాట రాయబడింది. మన నమ్మిక దేవుని మీద ఉంచిన ప్రతిసారి గుర్తుపెట్టుకోవాల్సింది, మనం ఆయన రెక్కల నీడన మనం శరణుజొచ్చి ఉన్నామని. రూతు గ్రంథం 2:12లో చెప్పబడుతుంది. మోడు బారిపోయిన ఆమె జీవితం బోయా చెప్తున్నాడు, నీవు సర్వోన్నతుని యొక్క రెక్కల క్రిందకు వచ్చి ఉన్నావు అంటున్నాడు. సమృద్ధి అయిన స్థలంలోకి వచ్చి ఉన్నావు. దేవుడు ఆమెను సమృద్ధిగా దీవించి మనందరికీ దీవెనగా ఉంచాడు. అందుకే ఈ యొక్క యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయంలో 7వ వచనంలో ఈ మాట రాయబడింది. యెహోవాను నమ్ముకునివాడు ధన్యుడంట, యెహోవా వానికి ఆశ్రయముగా ఉన్నాడంట. వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉన్నాడు అంటున్నాడు. వాడు, ఈ మాట రాయబడి ఉంటుంది, వాడు కాపు మానడు, దాని చింతనొందడు, కాపు మానడు అంట. దేవుడు అలాంటి సమృద్ధి అయిన స్థలంలోనికి మనము నమ్మిన ప్రతి ఒక్కరిని తీసుకుని వస్తున్నాడు. నీవు నేను అక్కడ ఉన్నావు. దేవునికి స్తోత్రం. ఆమేన్.